Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET 2025 సంబంధించిన వెబ్ ఆప్షన్స్కి అయితే ఈ రోజు ఆఖరి రోజమ్మ. Today is last day. Today is last day. మరి టుడే is last day అన్నప్పుడు ఈరోజు ఎంతవరకు ఇప్పటి వరకు ఎంతమంది రిజిస్టర్ ఎంతమంది కౌన్సిలింగ్ అప్లై చేసుకున్నారు అనేది చూద్దాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకుంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినంత మాత్రాన మీకు సీటు రారు. మీరు వెబ్ ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి. స్టూడెంట్స్ అనేవాళ్ళు కరెక్ట్గా పెట్టుకున్నప్పుడే web options, number of web options పెట్టుకోవాలమ్మా. మీరు నంబర్ ఆఫ్ web options అంటే ఒక 10 పెట్టుకుని 20 పెట్టుకుంటే కాదు. కొంతమంది స్టూడెంట్స్ అంటే 10 20 పెట్టుకున్నారు, వాళ్ళకి వచ్చిన ర్యాంకు లక్షల్లో వచ్చింది, కాకపోతే 10 20తో పెడుతున్నారు. That is not correct. 20 minimum ఎంత ర్యాంక్ వచ్చినా సరే మినిమం 20 ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు తెలియదు కదా. మీరు మంచి ర్యాంకు సరే 3000 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ కూడా ఒక 20 ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలా. పెట్టుకుంటే మీకు మీరేమి ఖర్చు పెట్టరు కదా, మీరేం గవర్నమెంట్కి మరి ఎడిషనల్ ఫీజు పెట్టే పని లేదు. 950 ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, 1100 ఆప్షన్స్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. మరి అందరు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందాం. ఈరోజు 10వ తారీఖు లాస్ట్ డే అనమాట. ఈరోజు లాస్ట్ డే, ఇంకా మీకు తర్వాత ఉండదు. అది మాక్ అనేది ఆల్రెడీ మాకు తర్వాత కూడా ఎడిట్ చేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎక్సైజింగ్ ఆపరేషన్ మరి ఆప్షన్స్ పెట్టుకునేది మనకు 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఇచ్చారు. ఈరోజే లాస్ట్ డేట్. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వాడుకోండి. ఎవరైనా సాయంత్రం నైట్ 11 గంటలకి, నైట్ 11 గంటల 59 నిమిషాలకి, 59 నిమిషాలకి వెబ్సైట్ క్లోజ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ డే వచ్చేస్తుంది కదా, 11:59 వరకు వెబ్సైట్ క్లోజ్ ఉంటుంది. ఇది 10వ తారీఖు వరకే. 12వ తారీఖుకు వచ్చేస్తుంది కాబట్టి 12వ తారీఖు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఈ web options సిస్టమ్ క్లోజ్ అయిపోతుంది. అది గుర్తుపెట్టి క్యాండిడేట్ లాగిన్ అవన్నీ డీయాక్టివేట్ అవుతాయి. మరి అదేవిధంగా ఇప్పటి వరకు ఎంతమంది వెబ్ ఆప్షన్స్ని అప్లై చేసుకున్నారు ఒకసారి చూద్దాం. ఇప్పుడు వరకు అయితే వెబ్ ఆప్షన్లకి 39 లక్షల ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లు అయితే పెట్టారంట. 39 లక్షల సీట్ అంటే ఒక్కొక్క స్టూడెంట్ 10 మరి ఒకళ్ళు 20, ఒకళ్ళు 50, ఒకళ్ళు 100. ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ గురువారంతో ముగుస్తుంది. దీంతో విద్యార్థుల ఆప్షన్ ఎంపిక వేగాన్ని పెంచారు. బుధవారం 95,216 మంది రిజిస్ట్రేషన్ ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేశారు. వీరిలో 74,540 మంది ఆప్షన్స్ ఇచ్చారంట. మరి అందుకనే గరిష్టంగా చూడండి, ఇక్కడ చూడండి ఒక్కసారి, గరిష్టంగా ఒక్కో విద్యార్థి 1051 ఆప్షన్స్ ఇచ్చాడు. ఒక స్టూడెంట్ లాస్ట్ ఇయర్ నాకు తెలిసి 950 ఆప్షన్స్ ఇచ్చాడు ఒక స్టూడెంట్. ఇప్పుడైతే మరి 1050, 1051 ఆప్షన్స్ ఇచ్చారంట. ఎంత ఓపికో చూడండి. అంటే సీటు రావాలంటే కసి, ఇతనికి డెఫినెట్గా మంచి సీట్ వస్తుంది. దీంతో మొత్తము 39,54,951 ఆప్షన్లు అందాయని కార్యాలయ అధికారి శ్రీనివాస్ తెలిపారు. విద్యార్థులు 14, 15 తేదీలు ఆప్షన్లు మార్చుకునే వెసులుబాటు ఉంది. అంటే మాకు తర్వాత మీకు మాకు వస్తుంది కదా, మాకు తర్వాత మీరు ఆప్షన్స్ మార్చుకునే వెసులుబాటు అయితే ఉంది స్టూడెంట్స్. మరి ఇది మరి ఎంతమంది ఈరోజు లాస్ట్ డేటు మరి ఇది ఇంకో కథనం కూడా, నేడే EAPCET web option తుదిగడు, engineering web option ప్రక్రియ తుదిగడు, నేడే తుదిగడు అని మరి కన్వీనర్ శ్రీ దేవసేన తెలిపారు. మరి అదేవిధంగా 74,542 మంది వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారు. ఈ నెల 13 లోపు మార్క్ షీట్లు కేటాయింపు. ఆ తర్వాత విద్యార్థులు 2 రోజుల పాటు అప్పుడు మార్చుకోవచ్చు. అప్పుడు మీరు 13 మార్క్ షీట్ తర్వాత నేను ఫ్రెష్గా పెట్టుకోవాలంటే లేదమ్మా, జస్ట్ మార్చుకునేవాళ్ళు, ఆల్రెడీ అప్లై చేసుకునే వాళ్ళు మాత్రమే మార్చుకోవచ్చు. ఇది students, all the best student. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నైటు 11:59 లోపు మీరు ఎవరైతే వెబ్ ఆప్షన్ పెట్టుకున్నారో వాళ్ళకే ఇంజనీరింగ్ సీటు వచ్చే అవకాశం. All the best student, thank you, bye. వీలైనా ఎక్కువ వెబ్ ఆప్షన్లు అయితే పెట్టుకోండి, 100, 200, మినిమం 100 పెట్టుకుంటే ఇంకా హ్యాపీ. Thank you, bye.